Hi friends, welcome to my channel. ఇక శారద టిఫిన్ అయితే రెడీ చేస్తుంది. పూరి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ అయితే చేస్తూ ఉంటుంది. ఇక శారదని అడుగుతూ ఉంటుంది, అమ్మా అన్నయ్య భూమి వదినతో మాట్లాడా? మా పెళ్ళికి భూమి వదిన ఒప్పుకుందా అని అయితే అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు శారద అంటూ ఉంటుంది, ఏమోనే తెలీదు, గగన్ మాట్లాడతానని చెప్పాడు అని శారద అంటుంది. ఇక శివ, గగన్, భూమి ముగ్గురు రండి టిఫిన్ చేద్దురుగాను అని శారద అయితే పిలుస్తుంది. ఇక శివ, భూమి, గగన్ ముగ్గురు కూడా వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఇక భూమి రాగానే గుడ్ మార్నింగ్ వదిన అని అయితే పూరి చెప్తుంది. ఆ గుడ్ మార్నింగ్ పూరి అని అయితే భూమి చెప్తుంది. ఇక తరువాత శారద అడుగుతూ ఉంటుంది గగన్ని, ఏరా పెళ్ళికి భూమి ఒప్పుకుందా అని గగన్ని అడుగుతుంది. ఇక అప్పుడు గగన్ అంటూ ఉంటాడు, పూరి శివాల పెళ్లి జరిపించే బాధ్యత నాది అని అంటాడు. ఇక ఆ మాటలకి శారద, పూరి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక తరువాత గగన్ కార్లో ఆఫీస్కి బయలుదేరతాడు. ఇక అప్పుడే అక్కడికి భూమి వచ్చి, బావా నువ్వు ఇంకొక సూత్రాన్ని మర్చిపోయావు, నువ్వు ఇలా చేసావంటే పూరి పెళ్ళి ఆగిపోవాల్సి వస్తుంది అని అంటుంది. అమ్మో ఇది చేసినా చేస్తుంది అని గగన్ అయితే కార్లో ఉండి భూమికి ఫ్లయింగ్ కిస్లు ఇస్తాడు. దాంతో భూమి సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక దూరంగా ఉండి భూమి గగన్ చేసే పనులు చూసి శారద, పూరి అయితే వాళ్ళిద్దరూ ప్రేమగా ముద్దులు విసురుకుంటున్నారు అనుకుని సంతోషపడుతూ ఉంటారు. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.